Hyderabad నగరంలోని పలు ప్రాంతాల్లో అనేక అక్రమ నిర్మాణాలను తాజాగా HYDRA కూల్చేసింది. సున్నం చెరువు పరిధిలోని బఫర్ జోన్లో నిర్మించిన అనేక ఇండ్లను HYDRA బుల్డోజర్లు కూల్చివేశాయి. నోటీసులు కూడా ఇవ్వకుండా అకస్మాత్తుగా నివాసాలను కూల్చివేశారని బాధితులు ఆరోపించారు. ముందుగా చెప్పకుండా తమ ఇండ్లను కూల్చివేయడం వల్ల తాము రోడ్డున పడ్డామని బాధితులు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఒకవైపు ముందుగా నోటీసులు ఇస్తామని చెబుతూనే మరోవైపు నోటీసులు ఇవ్వకుండా తమ ఇండ్లను నేలమట్టం చేశారని బాధితులు ఆరోపించారు. కూల్చివేతల విషయంలో పేదవారమన్న కనికరం కూడా HYDRA అధికారులు చూపలేదని మండిపడ్డారు బాధితులు.
HYDRA కొంతకాలంగా హైదరాబాద్ నగరంలోని కబ్జా రాయుళ్లకు నిద్ర లేకుండా చేస్తోంది ఈ పదం. తెలుసో తెలియకో అక్రమ నిర్మాణాల్లో ప్లాట్లు కొన్నవారికి HYDRA నిద్ర లేకుండా చేస్తోంది. ఎప్పుడు HYDRA బుల్డోజర్లు తమ అపార్ట్మెంట్ల వైపుకు దూసుకొస్తాయోనని భయాందోళనలతో కాలం గడుపుతున్నారు. అయితే ఇలా భయపడుతున్న వారికి గుడ్ న్యూస్ చెప్పారు HYDRA commissioner Ranganath. Full tank level అంటే FTL అలాగే బఫర్ జోన్లలో ఇప్పటికే నిర్మించి అందులో ఎవరైనా నివాసం ఉంటే అటువంటి ఇండ్లను కూల్చివేసే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు రంగనాథ్. దీంతో ప్రస్తుతం కుటుంబాలతో నివాసం ఉంటున్న వారు ఊరట చెందారు. తమ ఇండ్ల వైపునకు HYDRA బుల్డోజర్లు రావన్న నిశ్చింతకొచ్చారు. ఇదిలా ఉంటే HYDRA బుల్డోజర్లు చిన్నపాటి బ్రేక్ తీసుకున్నాక మళ్లీ రంగంలోకి దిగాయి. తాజాగా హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో అనేక అక్రమ నిర్మాణాలను కూల్చేసింది. సున్నం చెరువు పరిధిలో బఫర్ జోన్లో నిర్మించిన అనేక ఇండ్లను HYDRA బుల్డోజర్లు కూల్చివేశాయి. అయితే ఈ కూల్చివేతల అంశం వివాదాస్పదంగా మారింది. సున్నం చెరువు వద్ద దాదాపుగా 100 నివాసాలను తాజాగా HYDRA కూల్చివేసింది. అయితే కూల్చివేతల సమాచారం ముందుగా తమకివ్వలేదని బాధితులు ఆరోపించారు. నోటీసులు కూడా ఇవ్వకుండా అకస్మాత్తుగా నివాసాలను కూల్చివేయడం వల్ల తాము రోడ్డున పడ్డామని బాధితులు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఒకవైపు ముందుగా నోటీసులు ఇస్తామని చెబుతూనే మరోవైపు నోటీసులు ఇవ్వకుండా తమ ఇండ్లను నేలమట్టం చేశారని బాధితులు ఆరోపించారు. కూల్చివేతల విషయంలో పేదవారమన్న కనికరం కూడా HYDRA అధికారులు చూపలేదని మండిపడ్డారు.
ఎవరిది ప్రాపర్టీ ఇది? ఎవరిది వాళ్ళకి చెప్పండి.
కానీ మా సామాన్లు ఉన్నాయి కదా దాంట్లో.
10 లక్షలు అడ్వాన్స్ తీసుకున్న వాళ్ళకి అడగండి, మాకు ఇస్తారా ఇప్పుడు?
ఎవరు చేస్తున్నారు సార్ ఇది? ఇప్పుడు వచ్చి 10 నిమిషాలు తీసే అంటున్నారు.
వాళ్ళ పక్కన అడగండి. ఒక అర్ధ గంట గంట నిమిషాలు డబ్బా తీసుకుంటాం మేము. భూమి సర్వే ముందు హైదరాబాద్ ఎవరు చెప్పలేరు.
కూర్చున్నారు. ఒక్కరు కూడా చెప్పలేదు.
ఈ గవర్నమెంట్ చాలా అన్యాయం చేస్తుంది, పేదల కడుపులు కొడుతుంది గవర్నమెంట్.
కూల్చివేతలు జరుగుతున్న సమయంలో సున్నం చెరువు దగ్గర దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. ఒకవైపు బోరున కురుస్తున్న వర్షం, మరోవైపు నివాసాల కూల్చివేతలు, ఇండ్లు నేలమట్టం కావడంతో హైడ్రా అధికారులపై బాధితులు మండిపడ్డారు. ఈ వానలో తాము ఎక్కడికి పోవాలని, తమకెవరు ఆశ్రయమిస్తారని విలపించారు బాధితులు. సున్నం చెరువు సంఘటనకు సంబంధించి హైడ్రా కమిషనర్ రంగనాథ్ వివరణ ఇచ్చారు. సున్నం చెరువులో నిర్మించిన కొన్ని షెడ్లను వాణిజ్యపరంగా వినియోగిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. గతంలో కూడా ఇలాంటి షెడ్లను కూల్చివేశారన్నారు. అయితే కూల్చివేతలు జరిగినప్పటికీ ఆ విషయాన్ని గమనించకుండా మళ్లీ మళ్లీ నిర్మాణాలు చేపట్టారని ఆరోపించారు. ఈ కారణంతోనే అలా మళ్లీ మళ్లీ నిర్మాణాలు చేపట్టిన వాటిని కూల్చివేశామన్నారు రంగనాథ్. అంతేకాదు, అక్రమ నిర్మాణాలకు పాల్పడ్డ బిల్డర్పై కేసులు కూడా నమోదు చేశామన్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్.
మీరు సడన్ గా వచ్చి ఇట్లా ఈ వానాకాలంలో మీరు కూలా కొడుతుంటే మేము ఏడికి పోవాలి సార్? మేము ఎక్కడికి పోవాలి? ఎక్కడికి పోవాలి? సావాలనా బతకాలనా? చెప్పండి సార్, మీరే చెప్పండి.
అంటే మీకు ఏం నోటీస్ ఏమి ఇవ్వలేదు ఇప్పటివరకు?
సార్ మాకు ఏమి ఇవ్వలేదు సార్, చెప్ప కూడా చెప్పలేదు సార్, ఏది చెప్పలేరు సార్, ఏది చెప్పలేరు మాకు. మేము సావాలనా బతకాలనా సార్? ఒక 5 రోజుల ముందు మాకు చెప్తే మేము ఏడన్నా చూసుకుందాం కదా, మాది మేము బతికేటోళ్ళం ఏడన్నా చూసుకుందాం కదా, మేము చూసుకుందామా లేదా? మాది మేము చూసుకుంటాం కదా. నువ్వు డైరెక్ట్ గా వచ్చి దింపితే అయిపోతుందా సార్?
హైడ్రా కూల్చివేతల సందర్భంగా రెండు పదాలు ప్రచారంలోకి వచ్చాయి. ఇందులో మొదటిది FTL, అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అని అర్థం. చెరువు లేదా సరస్సు నీటితో నిండు కుండలా ఉన్నప్పుడు ఆ నీరు ఎక్కడి వరకు పారుతుందో ఆ ప్రాంతం మొత్తాన్ని కలిపి ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే చెరువు లేదా రిజర్వాయర్ పూర్తి స్థాయి సామర్థ్యం. కాగా మూసీ నది బఫర్ జోన్ 50 మీటర్లు. ఇక చెరువుల విషయం చూద్దాం. 25 ఎకరాల కంటే ఎక్కువ విస్తీర్ణం ఉంటే సదరు చెరువుకు 30 మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. అలాగే 25 మీటర్ల కంటే తక్కువ విస్తీర్ణం ఉంటే సదరు చెరువుకు 9 మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. కాగా చెరువు కట్ట కింద వైపు బఫర్ జోన్ 9 మీటర్లుంటుంది. ఇక నాలాల సంగతి చూస్తే నాలా విస్తీర్ణం 10 మీటర్ల కంటే ఎక్కువ ఉంటే బఫర్ జోన్ 9 మీటర్లుంటుంది. పెద్ద పెద్ద జలాశయాలైన గండిపేట, హిమాయత్ సాగర్, హుసేన్ సాగర్లకు కూడా బఫర్ జోన్ 30 మీటర్లు మాత్రమే ఉంటుంది.
కాగా జీవో 111 పరిధిలో తమకున్న భూమిలో కేవలం 10% మాత్రమే భూమిని నిర్మాణానికి సంబంధిత విభాగాల అనుమతులతో నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సామాన్ తీయడానికి టైం లేదు, ఏం నోటీస్ లేదు, ఏం లేదు. ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది మొత్తం సామాన్? మీకు సామాన్కి మాకేం దోషం సార్. అసలు ఆ ప్లాట్ అసలు మేము కొన్నది 2012లో, పిఎల్సీ ఉన్నది, ఎల్ఆర్ఎస్ ఉన్నది, ట్యాక్స్ కడతాను అని ఉన్నది. అయినా నోటీస్ ఇవ్వకుండా అట్లా కడతా అట్లా కొడతారో ఏం అర్థం కాదు సార్. కనీసం నోటీస్ ఇవ్వాలా, టైం ఇవ్వాలా. దానిలో కనీసం కోటి కోటి రూపాయలు స్టాక్ ఉన్నది, లక్ష లక్షలు కోట్ల కోట్ల సామాను ఉంది మొత్తం శానిటరీ వేరు మొత్తం అంతా కొలుకొట్లు అట్లా ఆ నష్టం ఎవరు పడతారు?
అంటే మీకు దీని కాదు, మీకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదా కూల్చివేయాలి?
మేమైతే రోడ్డు మీద కూర్చోం కదా సార్. ఏం ఇవ్వలేదు సార్, నోటీస్ ఇవ్వలేదు సార్. అసలు నోటీస్ లేదు, ఏం ఇన్ఫార్మ్ కూడా లేదు. పొద్దున నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మా సామాన్ తీయండి సార్, సామాన్ తీసి ఒక 2 అవర్స్ మొదలు తీయమండి చెప్పినాను. 2 అవర్స్ మాకు టైం ఇస్తే మేము సామాన్ తీస్తామంటే కూడా ఇవ్వలేదు.
ఇక్కడ మా ప్లాట్లు ఉన్నాయండి, సెంట్రల్గా మా ఎల్ఆర్ఎస్ యుఎల్సి అన్నీ మాకు ఉన్నాయి. ఉన్నాక కూడా మా ప్లాట్ల మీద గోదాం తీసుకొచ్చి కోట్ల రూపాయల వస్తుంది, కోట్ల రూపాయల సామాను ఉన్నది. మాకు ఒక్కరోజు టైం ఇవ్వకుండా కూడా తీసే కూల్చేశారు. అది ఆ బిల్డింగ్ చూడండి, ఎల్ఆర్ఎస్ యుఎల్సి అన్నీ ఉన్నాయి, మున్సిపల్ పర్మిషన్ అన్నీ ఉన్నాయి. ఉన్నాక కూడా మళ్ళీ ఈ పరిస్థితి అయిపోయింది చూడండి. ఇక్కడ కోట్ల రూపాయల ఆస్తి ఉంది. అది ఇది మురికి కుంట అండి, దీంతో వ్యవసాయం కాదు, ఎవరో నీళ్ళు తాగలేం. అసలు డబ్బులు తీసుకొచ్చి ఇది ఎఫ్టీఎల్ అని చెప్పొచ్చి మాకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు. ఇది hydra ఓవైసీది 18 అది ఉంది ఎఫ్టీఎల్లో, ఆ దానికి ముడతలేరు. ఎందుకంటే వీళ్ళకి దమ్ము లేదు హైదరాబాద్కు. మాకు తీసుకొచ్చి hydra అని చెప్పి ఏదో ఒకటి వాళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు బాగా ప్రచారంలో ఉన్న రెండో పదం buffer zone. Full tank level ఏరియాకు ఆనుకుని ఉన్న ప్రాంతాన్ని బఫర్ జోన్ అంటారు. బఫర్ జోన్లో ఎవరూ ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదు. అయితే బఫర్ జోన్ అనేది సదరు చెరువు లేదా సరస్సు పరిమాణాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఆక్రమణలను నిరోధించి చెరువులు లేదా సరస్సులు లేదా నాలాల చుట్టూ సహజ పర్యావరణ వ్యవస్థను కాపాడడమే బఫర్ జోన్ అంతిమ లక్ష్యం. ప్రభుత్వ నిబంధనల ప్రకారం బఫర్ జోన్లో సొంత భూమి ఉన్నా సరే అక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టరాదు. అయితే ఆ భూమిలో సాగు చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలున్నాయి. అయితే ఈ ఆదేశాల ఉల్లంఘన ఇటీవలి కాలంలో ఎక్కువైంది. హైదరాబాద్ నగరంలో కొన్ని దశాబ్దాలుగా ఆక్రమణలు పెరిగాయి. చెరువులు, కుంటలు ఎక్కడ పడితే అక్కడ ఆక్రమణలకు గురయ్యాయి. చెరువులు, నాలాల్లో అక్రమ కట్టడాలు భారీగా పెరిగాయి. ఫలితంగా భారీ వర్షాలు వస్తే నీళ్లు ప్రవహించే దారే లేకుండా పోయింది. దీంతో నివాస ప్రాంతాలను నీళ్లు ముంచెత్తడం ప్రారంభమైంది. దాదాపుగా హైదరాబాద్లో ప్రతి ఏడాది ఇదే తంతు కొనసాగింది. భారీ వర్షాలొస్తే లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవడం సర్వసాధారణంగా మారింది. దీనికంతటికీ ప్రధాన కారణం చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురి కావడమే.